Hi all, this is Sukanya. Welcome to Sukanya competative world. ఈరోజు మనం ఈ వీడియోలో మనకి economy థర్డ్ పార్ట్లో ఫోర్త్ టాపిక్ రీజనల్ ఇన్ఈక్వాలిటీస్ అనే టాపిక్ ఉంటుంది. సో ఆ టాపిక్కి సంబంధించి మనకి అందులో land acquisition, resettlement, rehabilitation అనే టాపిక్స్ ఉండడం జరుగుతుంది. అంటే ప్రాంతీయ అసమానతల్లో భూసేకరణ, పునరావాసం, పునరుపాధి ఈ టాపిక్ గురించి ఈ వీడియోలో మనం క్విక్ రివిజన్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇక్కడ ఫస్ట్ మనకి భూసేకరణ అంటే నిర్వచనం ఏంటో తెలియాలి. భూసేకరణ అంటే ఏంటో చూద్దాం. అసలు భూసేకరణ అంటే ఏంటంటే మనం ప్రజలందరి ప్రయోజనాల కోసం, వారి అవసరాల కోసం ప్రజల వద్ద నుండి లేదా ప్రభుత్వం దగ్గర నుండి, ప్రైవేట్ వ్యక్తుల దగ్గర నుండి ప్రభుత్వం అనేది ఆస్తులని
ప్రభుత్వం భూమిని సేకరించడం ప్రజల వద్ద నుండి.
ఇక్కడ మనకి ఆర్టికల్ థర్టీ వన్ అనేది ఆస్తి హక్కును సూచిస్తుంది. అయితే దీన్ని మనం నలభై నాలుగో రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆస్తి హక్కును రాజ్యాంగ హక్కుగా తీసేసి చట్టబద్ధ హక్కుగా మార్చడం జరిగింది. ఇక్కడ థర్టీ వన్ ఆర్టికల్ తీసేసి మనకి త్రీ హండ్రెడ్ ఏలో చేర్చడం జరిగింది. థర్టీ వన్ బి ఆర్టికల్ ప్రకారం మనకి భూమికి నష్టపరిహారంగా కోల్పోయిన భూమికి తగినంత పరిహారం ఇవ్వాలని ఈ ఆర్టికల్ మనకి సూచించడం జరుగుతుంది. సో తర్వాత దీనికి కొంత సవరణలు చేయడం జరిగింది. అంటే తగినంత పరిహారం ఇవ్వాలని కా తగినంత కాదు, కొంత మొత్తం పరిహారం ఇవ్వాలి అనేసి మనకి ఇరవై ఐదో రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇదిని సవరణ చేయడం జరుగుతుంది మనకి థర్టీ వన్ బిని. అంటే నష్టపరిహారం ఎంతో కొంత కాకుండా తగినంత ఇవ్వాలని మనకి ఈ రాజ్యాంగ సవరణ ప్రకారం చేర్చడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి భూసేకరణ కోసం ఇది ఎలా ఉంటుంది, ప్రజా సంక్షేమం కోసమే ఉంటుంది మెయిన్గా. అంటే వ్యక్తిగత ప్రయోజనం కంటే ప్రజలందరి సంక్షేమమే గొప్పది అనే ఉద్దేశంతో మనకి భూసేకరణ చేయడం జరుగుతుంది. అంటే ప్రైవేట్ అవసరాల కంటే ప్రజలందరి అవసరాలు గొప్పవి అన్నట్టు. ఇక్కడ మనకి ఒక రోడ్డు ఎస్ట రోడ్ వేశారు, రోడ్ వేస్తే అక్కడ ఎంతమంది చాలామందికి యూజ్ అవుతుంది కదా. కొంతమంది ల్యాండ్ పోతుంది, ల్యాండ్ పోయినా కూడా చాలామందికి యూజ్ అవుతుంది. అదే కొత్త ఫ్యాక్టరీ నిర్మిస్తున్నారు, అక్కడ ఆ ప్లేస్ పోతుంది, కాకపోతే ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నిటికీ ఉపాధి కల్పిస్తుంది. సో అలా ప్రజా సంక్షేమం కోసం ఒక్క వ్యక్తి నష్టపోయినా పర్లేదు, కానీ దీనికంటే ప్రజలందరి సంక్షేమం గొప్పది అనే ఉద్దేశంతో మనకి భూసేకరణ డెవలప్మెంట్ కోసం తీసుకురావడం జరిగింది. ఫస్ట్ మనకి భూసేకరణలో చూస్తే చట్టం వచ్చేసి అన్నింటికంటే ముందు మనకి బెంగాల్ ప్రెసిడెన్సీ భూసేకరణ చట్టం తీసుకురావడం జరిగింది. ఇది మనకి ఎయిటీన్ ట్వంటీ ఫోర్లో తీసుకొచ్చారు. ఆ టైంలో మనకి ఇది ఓన్లీ కలకత్తాకు మాత్రమే తీసుకురావడం జరిగింది. టోటల్ రాష్ట్రం మొత్తం మన దేశం మొత్తం ఇది తీసుకురాలేదు. ఆ టైంలో మనకి బెంగాల్కి సంబంధించి కలకత్తాకు మాత్రమే ఫోర్ట్ విలియం కోటకు సంబంధించి అక్కడ మాత్రమే వర్తింపజేశారు ఈ చట్టాన్ని. ఇది దేనికి? రోడ్లు, కాల్వలు వాటి నిర్మాణం కోసం మనకి ఫస్ట్ సేకరించాల్సి వచ్చింది, ఈ చట్టం చేయాల్సి వచ్చింది. తర్వాత మనకి దీన్నే నైన్టీన్ ఫిఫ్టీలో కొన్ని సవరణలు చేసి రైల్వే లైన్ల కోసం, రైల్వే నిర్మాణాల కోసం కూడా భూమి సేకరించాలని ఇందులో భాగంగా ప్రతిపాదించడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ బెంగాల్ ప్రెసిడెన్సీ భూసేకరణ చట్టం వచ్చేసి మనకి ఎయిటీన్ ట్వంటీ ఫోర్ అన్నిటికంటే ముందు. తర్వాత మనకి కొన్ని రోజులకి బొంబాయి ప్రెసిడెన్సీ భూసేకరణ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఇది మనకి ఎయిటీన్ థర్టీ నైన్లో తీసుకొచ్చారు. ప్రస్తుతం బొంబాయి అంటే అప్పుడు ఈ చట్టం మనకి బొంబాయికి మాత్రమే వర్తించడం జరిగింది. అంటే నష్టపరిహారాన్ని ఓన్లీ బొంబాయి వరకే, వివిధ ప్రాంతాలకి దీన్ని చేయలేదు, ఓన్లీ బొంబాయి వరకే. ఇందులో మనకి నష్టపరిహారాన్ని నిర్ణయించడానికి పన్నెండు మంది సభ్యులతో ఒక కమిటీని నిర్ణయించడం జరిగింది. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ బొంబాయి భూ ప్రెసిడెన్సీ చట్టం ఎయిటీన్ థర్టీ నైన్లో పన్నెండు మంది సభ్యులతో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది నష్టపరిహారం గురించి చర్చించడానికి. తర్వాత మనకి మద్రాస్ ప్రెసిడెన్సీ చట్టం ఎయిటీన్ ఫిఫ్టీ టూ తీసుకురావడం జరిగింది. ఇది ఆ టైంలో మద్రాస్ ప్రెసిడెన్సీ అంటే మనకి తమిళనాడు, సీమాంధ్ర, కర్ణాటక, లక్షద్వీప్ ఈ ప్రాంతాలకి మాత్రమే ఆ టైంలో ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది ఎయిటీన్ ఫిఫ్టీ టూలో. తర్వాత మనకి పద్దెనిమిది వందల యాభై ఏడులో రెగ్యులేషన్ యాక్ట్ని తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత మనకి పద్దెనిమిది వందల యాభై ఏడులో తీసుకొచ్చిన రెగ్యులేటరీ చట్టం ప్రకారం దీంట్లో మనకి నష్టపరిహార నిర్ణయం, చెల్లింపులు ఇవన్నీ బాధ్యతలు ఈస్ట్ ఇండియా కంపెనీకి అప్పగిస్తూ ఈ చట్టాన్ని చేయడం జరిగింది. ఈ చట్టం వచ్చేసి మనకి ప్రజా సంబంధ కార్యకలాపాల ఉద్దేశంలో పెట్టుకొని ఈ బాధ్యత అంతా ఈస్ట్ ఇండియా కంపెనీకి అప్పగించడం జరిగింది. ఇక్కడ మనకి ఈ చట్టానికి వచ్చేసి పద్దెనిమిది వందల అరవై ఒకటి పద్దెనిమిది వందల అరవై మూడులో కొన్ని సవరణలు చేయడం జరిగింది. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ చట్టం ఫస్ట్ టైం మనకి పద్దెనిమిది వందల డెబ్బైలో ఒక యంత్రాంగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది నష్టపరిహార చెల్లింపుల కోసం. ఈ యంత్రాంగం అంటే ఇదే మనకి ఎయిటీ సెవెంటీలో నష్టపరిహార చెల్లింపు కోసం యంత్రాంగం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మనకి ఎలా ఒక సివిల్ కోర్టు వల్లే పనిచేసి వచ్చిన సమస్యలని పరిష్కరించే దిశగా మనకి ఇది పద్దెనిమిది వందల డెబ్బైలో ఒక యంత్రాంగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక సివిల్ కోర్టుగా మనకి పనిచేయడం జరిగింది. ఇది మనకి పద్దెనిమిది వందల డెబ్బై చట్టం తీసుకోవచ్చు. తర్వాత వచ్చేసి మనకి ఇది ఇంపార్టెంట్, ఇది ఎక్కువ రోజులు ఇంప్లిమెంట్ అయింది, పద్దెనిమిది వందల తొంభై నాలుగు భూసేకరణ చట్టం.
దీన్నే మనం రాజ్లా చట్టం అంటారు. మనకి టూ థౌజండ్ థర్టీన్ భూసేకరణ చట్టం వచ్చే వరకు మనకి ఇదే అమల్లో ఉంది. పద్దెనిమిది వందల తొంభై నాలుగు భూసేకరణ చట్టం ఇదే రాజ్లా చట్టం ప్రకారం ఇది మనకి నైన్టీన్ ఫార్టీ సెవెన్ వరకు ఇక్కడ మనకి హైదరాబాద్, మైసూర్, ట్రావెంకోర్ ఈ ఈ ప్రాంతాలకి ఇది వర్తించదు. అంటే ఎందుకంటే ఇవి స్వంత భూసేకరణ చట్టాలు కలిగి ఉన్నాయి కాబట్టి ఈ ప్రాంతాలకి వర్తించవు అని ఈ చట్టంలో పేర్కొనడం జరిగింది. తర్వాత నైన్టీన్ ఎయిటీ ఫోర్ వరకు మనకి రాజస్థాన్, కేరళ, నల్గొండ, జమ్మూ కాశ్మీర్ ఈ ప్రాంతాలకు కూడా ఈ చట్టం వర్తించదు అనేసి మనకి ఈ చట్టంలో పేర్కోవడం జరిగింది. తర్వాత మనకి ఈ చట్టంలో కొన్ని సవరణలు చేయడం జరిగింది. యూపీఏ ప్రభుత్వం మనకి రెండు వేల ఏడులో దీనికి కొన్ని సవరణలు చేద్దాం అనేసి ఒక సామాజిక మదింపు ప్రకారం, అంటే సామా సమాజంలో ఈ ప్రభావం ఎలా ఉంది అని అంచనా వేయడానికి దీని మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎలాంటి సవరణలు చేయాలి అని మనకి రెండు వేల ఏడులో సవరణ చేయడం జరిగింది. తర్వాత మనకి ఫిబ్రవరి రెండు వేల తొమ్మిదిలో ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ పేరుతో లోక్సభలో దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది, ఈ చట్టాన్ని సవరణ చేస్తూ. సో లోక్సభలో ఆ టైంలో ఆమోదం పొందింది ఆమోదం పొందింది కానీ ఆ టైంలో మనకి ఫోర్టీన్త్ లోక్సభ రద్దు అవడం జరుగుతుంది. ఆ రద్దు అవడంతో ఈ చట్టం కూడా అమలు కాలేదు. తర్వాత మనకి రెండోసారి మళ్ళీ సవరణలు చేయడం జరిగింది, రెండు వేల పదకొండు సవరణ. ఇది మనకి landaquisation rehabilitation resettlement bill two thousand eleven పేరుతో మళ్ళీ ప్రవేశపెట్టడం జరిగింది. తర్వాత ఇది మనకి రెండు వేల పదమూడులో ఆమోదం పొందింది. The right to fair compensation transparency in land acquisition rehabilitation resettlement అనే పేరుతో మనకి ఇది రెండు వేల పదమూడులో ఆమోదం పొందింది. రెండు వేల పదమూడులో ఆమోదం పొంది మనకి ఫస్ట్ జనవరి రెండు వేల పద్నాలుగు నుండి మనకి ఇది అమల్లోకి రావడం జరిగింది. ఎయిటీన్ నైంటీ ఫోర్ చట్టమే మనకి టూ థౌజండ్ సెవెన్లో సవరణలు చేశారు. తర్వాత టూ థౌజండ్ నైన్లో సవరణలు చేయాలని ప్రతిపాదించినా ఇక లోక్సభ రద్దుతో ఇది క్యాన్సిల్ అయింది. తర్వాత మళ్ళీ రెండు వేల పదకొండులో పెట్టినా కూడా అది అవ్వలేదు. తర్వాత ఈ రెండు వేల పదకొండులో చేసిన సవరణల ప్రకారం రెండు వేల మూడులో రెండు వేల పదమూడులో మనకి ఆమోదం పొందడం జరిగింది. చివరికి మనకి రెండు వేల పద్నాలుగు జనవరి ఒకటి నుండి అమలు జరగడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో ఈ చట్టం అమల్లోకి వచ్చినా కూడా మళ్ళీ ఆ టైంలో మనకి బీజేపీ ప్రభుత్వం రావడం జరుగుతుంది టూ థౌజండ్ ఫోర్టీన్లో. ఆ టైంలో మళ్ళీ బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తుంది, మళ్ళీ రాష్ట్రపతి ద్వారా ఆర్డినెన్స్ని పాస్ చేయడం జరుగుతుంది. ఇది మళ్ళీ కొన్ని సవరణలు చేస్తూ ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల పదిహేనున లోక్సభలో ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఈ చట్టం సవరణలతో మళ్ళీ మార్చి టెన్ రెండు వేల పదిహేనున ఆమోదం పొందడం జరుగుతుంది. చివరికి మే పదమూడు రెండు వేల పదిహేనున మనకి ఆహ్లువాలియా అధ్యక్షతన కొత్తగా మనకి సవరణలతో చట్టం అనేది ఆమోదం పొందడం జరుగుతుంది, అమలు జరగడం జరుగుతుంది.
ఇది మనకి ఎయిటీన్ నైంటీ ఫోర్ చట్టం గురించి ఇన్ఫర్మేషన్. సో ఇందులో ఉన్న ముఖ్యాంశాలు ఏంటి, ఇందులో ఉన్న లోపాలు ఏంటి అనేది టూ థౌజండ్ థర్టీన్ చట్టంతో ఒకేసారి దాన్ని దీన్ని కంపేర్ చేసి చూద్దాం మనం. ఇంకా చూస్తే రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం చూస్తే ఇది మనకి రెండు వేల పద్నాలుగు జనవరి ఒకటి నుండి అమల్లోకి రావడం జరుగుతుంది కదా సవరణలు చేశాక. సో ఇక్కడ మనకి ఈ చట్టంలో పదమూడు చాప్టర్స్ ఉండడం జరుగుతుంది. పదమూడు చాప్టర్స్, నూట పద్నాలుగు సెక్టార్స్, నాలుగు షెడ్యూళ్ళు ఉండడం జరుగుతుంది. ఇందులో మనకి మెయిన్గా మనకి రెండు వేల పదమూడు చట్టం అనేది నాలుగు లక్షణాలను కలిగి ఉంటుంది. ఇక్కడ పారదర్శకంగా ఉండడం జరుగుతుంది. న్యాయబద్ధమైన పరిహారం చెల్లించే దిశగా ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. తర్వాత ఖచ్చితంగా పునరావాసం, పునర్నిర్మాణం ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో. నెక్స్ట్ అతి తక్కువ నిర్వాసితం అంటే అభివృద్ధిలో భాగస్వామ్యాన్ని కల్పిస్తూ వీరందరికీ న్యాయం చేసేలా ఈ చట్టాన్ని రూపొందించడం జరిగింది. సో పారదర్శకంగా న్యాయమైన నష్టపరిహారం ఇచ్చేలా, పునరావాసం కల్పించేలా మనకి ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఇక్కడ మనకి ఎయిటీన్ నైంటీ ఫోర్ చట్టం చూస్తే ఇందులో ఉన్న అంశాలు చూస్తే మనకి ప్రజా ప్రయోజనం గురించి ఈ చట్టంలో పేర్కొనబడలేదు. సో ఇక్కడ మనకి కార్యనిర్వహణ వర్గ విచక్షణకు వదిలేశారు. అంటే అమలు చేసే వాళ్ళ ఇష్టం అన్నట్టు ఇక్కడ ప్రజల అభిప్రాయానికి ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. భూమిని బలవంతంగా సేకరించవచ్చు అనేది ఈ చట్టంలో పేర్కొనడం జరిగింది. ఇందులో బాధితుల నిర్ణయానికి ఛాన్స్ లేదు. ఇది నాకు ఇష్టం లేదు అన్నా కూడా ఖచ్చితంగా బలవంతంగా అయినా తీసుకునేవారు ఈ చట్టంలో. మనకి ప్రైవేట్ భూమిని సేకరించేటప్పుడు ప్రభుత్వం తన ఇష్టం వచ్చిన పరిహారాన్ని నిర్ణయించవచ్చు అని ఈ చట్టంలో పేర్కొనడం జరిగింది. ఇందులో మనకి ఇంకా వ్యవసాయ భూమిపై ఎలాంటి షరతులు లేవనేసి ఈ చట్టంలో పేర్కొనడం జరిగింది. అంటే వ్యవసాయం చేసే భూమిని కూడా లాక్కోవచ్చని, తర్వాత పర్యావరణం పైన కూడా ఎలాంటి ప్రభావం పడినా ఏం కాదు అనేసి ఇలా మనకి ఈ చట్టంలో ఇలా ఉండడం జరుగుతుంది. ఇంకా ఈ చట్టం పునరావాసంపై, పునర్నిర్మాణంపై ఏది మాట్లాడలేదు. నైంటీ ఫోర్ చట్టం అనేది ప్రజల అభిప్రాయానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వలేదని చెప్పవచ్చు. సో ఇక్కడ మనము ఎయిటీన్ నైంటీ ఫోర్ చట్టానికి వచ్చేసి మనం లోపాలు చూస్తే బలవంతంగా భూమిని సేకరిస్తారు, ప్రజా ప్రయోజనం గురించి అవ అవకాశం లేదు ఇక్కడ. నెక్స్ట్ పరిహారం అనేది విచక్షణ ప్రజా ప్రభుత్వం మీదనే ఉండడం జరుగుతుంది. వ్యవసాయ భూములను సేకరించడం ఇవన్నీ ఎయిటీన్ నైంటీ ఫోర్ చట్టంలో ఉండడం జరిగింది. తర్వాత మనకి రెండు వేల పదమూడు చట్టం చూస్తే ఇక్కడ మనం ఎయిటీన్ నైంటీ ఫోర్కి టూ థౌజండ్ థర్టీన్ చట్టానికి కనుక డిఫరెన్స్ చూస్తే ఫస్ట్ ప్రజా ప్రయోజనానికి ఇక్కడ మనకి ఎయిటీన్ నైంటీ ఫోర్ చట్టంలో దీని గురించి పేర్కొనలేదు. సో ఇక్కడ ప్రజల అభిప్రాయాలతో సంబంధం లేదు అన్నట్టు వ్యవహరించడం జరిగింది. తర్వాత రెండు వేల పదమూడులో వచ్చిన దాని ప్రకారం ప్రజా ప్రయోజనం గురించి స్పష్టంగా పేర్కొనడం జరిగింది. తర్వాత మనకి భూసేకరణ విధానం చూస్తే ఇక్కడ బలవంతంగా అయినా సేకరించేవారు ఎయిటీన్ నైంటీ ఫోర్ చట్టంలో. అదే మనకి రెండు వేల పదమూడు చట్టం ప్రకారం ప్రైవేట్ పబ్లిక్ ప్రాజెక్టులకు డెబ్బై శాతం పరిహారం ఇవ్వాలని, తర్వాత ఓన్లీ ప్రైవేట్ ప్రాపర్టీలకైతే ఎయిటీ పర్సెంట్ ప్రభా పరిహారం, నష్టపరిహారం ఇవ్వాలని మనకి ఇందులో పేర్కొనడం జరిగింది. తర్వాత సామాజిక ప్రభావిత మదింపు అంటే ఇక్కడ ప్రజల అభిప్రాయం సమాజంలో అది ఎలా ప్రభావితం అవుతుంది అనే అంచనా వేయలేదు మనకి. అదే రెండు వేల పదమూడు చట్టం అయితే అంచనా వేయడం జరుగుతుంది. తర్వాత మనకి నష్టపరిహారం విషయానికి చూస్తే పంతొమ్మిది వందల తొంభై నాలుగు చట్టం అనేది ఎలాంటి నష్టపరిహారాన్ని ప్రభుత్వ ఇష్టానుసారం నాలుగు రెట్లు, ఇక్కడ ప్రభుత్వ ఇష్టానుసారం నాలుగు రెట్లు పట్టణాల్లో రెండు రెట్లు అధికంగా చెల్లించాలనేసి ఇందులో మనకి ఎయిటీన్ నైంటీ ఫోర్లో తెలపడం జరిగింది. అదే మనకి రెండు వేల పదమూడు చట్టంలో మార్కెట్ రేట్స్ ప్రకారం ధరలు నిర్ణయించాలని రెండు వేల పదమూడు చట్టంలో మనకి తెలపడం జరిగింది. తర్వాత మనకి సారవంతమైన భూములు, ఒకవేళ వ్యవసాయం చేసే భూములు ఉన్నా కూడా అలాంటి వారికి ఎలాంటి దీనికి సపరేట్గా ఎలాంటి రక్షణలు లేవు మనకి ఎయిటీన్ నైంటీ ఫోర్ చట్టంలో. అదే రెండు వేల పదమూడు చట్టంలో అయితే మనకి ఖచ్చితంగా వ్యవసాయం చేసే భూమిని అయితే మళ్ళీ వ్యవసాయం చేసే భూమినే పునరావాసం కల్పించాలి. సో అందులో ఎస్సీ ఎస్టీలకు అదనంగా నష్టపరిహారం కల్పించాలి. ఒకవేళ వేరే జిల్లాలకు తరలిస్తే వారికి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అదనంగా పరిహారం ఇవ్వాలి అనేసి మనకి రెండు వేల పదమూడు చట్టంలో తెలపడం జరుగుతుంది. సో ఇక్కడ ఎస్సీ ఎస్టీలకు కూడా సపరేట్గా ఎలాంటి రక్షణ లేదు అని చెప్పవచ్చు. తర్వాత వివాద పరిష్కారాలు వస్తే దీనికి చెప్పేవారే లేరు అని చెప్పవచ్చు ఎయిటీన్ నైంటీ ఫోర్లో. అదే మనకి రెండు వేల పదమూడు చట్టంలో ఒక న్యాయమూర్తి అంటే జడ్జికి సంబంధించి ఏడు సంవత్సరాల అనుభవం కలిగిన న్యాయమూర్తి చైర్మన్గా ఉంటూ దీనికి నియమించడం జరిగింది. ఎందుకంటే ఏదైనా సమస్యలు వస్తే వారి వివాదాల పరిష్కారానికి నియమించడం జరిగింది. తర్వాత ఎయిటీన్ నైంటీ ఫోర్ చట్టానికి జవాబుదారీ ఇచ్చేవారే లేరు. సో ఇక్కడ మనకి అలా కాదు, ఐదు సంవత్సరాల్లో కేవలం అంటే మనకి ఒక ప్రాజెక్టులో ఐదు సంవత్సరాల్లో ప్రారంభం కాకుంటే తిరిగి ఆ భూమిని యజమానికి అప్పగించే వీలుండేలా మనకి రెండు వేల పదమూడులో ఇవ్వడం జరిగింది. అంటే ఈరోజు మనం మన దగ్గర ల్యాండ్ తీసుకున్నారు, ఒక ఫైవ్ ఇయర్స్ లోపు అదే మీద ఎలాంటి ప్రాజెక్ట్ నిర్మించలేదు, లేదంటే రోడ్డు ఏదో ఒకటి నిర్మించలేదు. నిర్మించినప్పుడు మనకి ఆ ల్యాండ్ని మళ్ళీ ఓనర్కే ఇచ్చేలా మనకి రెండు వేల పదమూడులో చట్టం చేయడం జరుగుతుంది. ఇలా మనకి రెండు వేల పదమూడు చట్టంలో అనేక యూజెస్ ఉండడం జరుగుతుంది. ఇందులో మనకి నష్టపరిహారాలు ఇవ్వడం జరుగుతుంది, పునరావాసం కల్పించడం జరుగుతుంది. సో ఆ నష్టపరిహారాలు పునరావాసం ఎలా ఉన్నాయో నెక్స్ట్ చూద్దాం. ఇక మనం eighteen ninety four two thousand thirteen చట్టంలో గుర్తుపెట్టుకోవాల్సింది ఆ చట్టం ఎప్పుడు తీసుకొచ్చారు. సో డేటు ఇక్కడ మనకి టూ థౌజండ్ థర్టీన్ చట్టం ఎప్పుడు అమల్లోకి వచ్చింది, రెండు వేల పద్నాలుగు జనవరి ఒకటి నుండి అమలు జరగడం జరిగింది. సో ఇందులో ఉన్న అంశాలు ఎయిటీన్ నైంటీ ఫోర్ చట్టంలో వచ్చేసి ప్రజా ప్రయోజనానికి స్పష్టమైన నిర్వచనం ఇవ్వలేదు. అదే రెండు వేల పదమూడులో అయితే ప్రజా ప్రయోజనం ఖచ్చితంగా కావాలి అనేసి ప్రజా ప్రయోజనం దృష్ట్యానే ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. తర్వాత బలవంతంగానే భూమిని సేకరించే విధానం మనకి ఎయిటీన్ నైంటీ ఫోర్ చట్టంలో ఉంది. అదే ఇక్కడ ఎయిటీ పర్సెంట్ లేదా సెవెంటీ పర్సెంట్ అంటే పబ్లిక్ ప్రైవేట్ ప్రాజెక్టులకైతే సెవెంటీ పర్సెంట్, ఓన్లీ ప్రైవేట్ ప్రాజెక్టులకైతే ఎయిటీ పర్సెంట్ అంగీకారం ఖచ్చితంగా ఉండాలనేసి మనకి రెండు వేల పదమూడు చట్టంలో. తర్వాత మనకి భూసేకరణలో ప్రభావితమయ్యే కుటుంబాల అంగీకారం ఇందులో అవసరం లేదు అని మనకి ఎయిటీన్ నైంటీ ఫోర్ చట్టంలో తెలపడం జరిగింది. ఇక్కడ ఖచ్చితంగా అంగీకారం ఉండాలి అనేసి. నష్టపరిహారం వచ్చేసి మనకి ఓన్లీ ఇక్కడ ఎయిటీన్ నైంటీ ఫోర్ చట్టంలో ప్రభుత్వ ఇష్టం వచ్చినట్టు నాలుగు రేట్లు పట్టణాల్లో, రెండు రేట్లు గ్రామాల్లో నష్టపరిహారం ఇచ్చేవారు. అదే మనకి ఇక్కడ టూ థౌజండ్ థర్టీన్ వచ్చేసి మనకి నాలుగు రేట్లు రెండు రేట్లు కాదు, ఇక్కడ వచ్చేసి మనకి మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయి దాన్ని బట్టి మనం నష్టపరిహారం ఇవ్వాలి అనేసి మనకి రెండు వేల పదమూడు చట్టంలో మనకి తెలపడం జరిగింది. తర్వాత ఇక్కడ ఒకవేళ వ్యవసాయ భూములు మంచి సారవంత భూములకు కూడా ఇక్కడ రక్షణ లేదు. ఒకవేళ మనకి మూడు పంటలు రెండు పంటలు వచ్చే పంటలు కూడా ఉంటాయి కదా, అలాంటి పంటను ఖచ్చితంగా తీసుకోవద్దు అనేసి మనకి రెండు వేల పదమూడు చట్టంలో ఇందులో పేర్కొనడం జరిగింది. ఒకవేళ అది మంచి ల్యాండ్ అయ్యుండి ఒకసారి మనం నార్మల్గా రెండు పంటలు ఒక పంట తీస్తాం కదా, రెండు పంటలు మూడు పంటలు ఇలా తీసే పంటలను అయితే అలాంటి ల్యాండ్ తీసుకోవద్దని, ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో తీసుకోవాల్సి వచ్చినా మళ్ళీ వాళ్ళకి అలాంటి ల్యాండే సమకూర్చాలనేసి అందులో ఎస్సీ ఎస్టీలకు కూడా ఖచ్చితంగా భరోసా ఈ చట్టంలో రెండు వేల పదమూడు చట్టంలో ఉండడం జరిగింది. నెక్స్ట్ వివాదాల పరిష్కారం కోసం మనకి రెండు వేల పదమూడులో ఇక్కడ మనకి న్యాయమూర్తి చైర్మన్గా ఉండేలా ఇందులో చర్యలు చేపట్టడం జరిగింది. ఇక్కడ పబ్లిక్ పర్పస్ అనేది చూడరు మెయిన్గా చెప్తే. అదే రెండు వేల పదమూడులో అయితే పబ్లిక్ కోసం పబ్లిక్ ప్రియారిటీస్ అనేవి దృష్టిలో పెట్టుకొని మనకి రెండు వేల పదమూడు చట్టాన్ని తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ పునరావాసం పునర్నిర్మాణం అనే టాపిక్ను చూద్దాం. భూసేకరణ వల్ల మనకి నష్టాలు కూడా జరగడం జరుగుతుంది. అంటే భూమి లేకుండా పోవడం, మళ్ళీ గృహ వసతి లేకపోవడం, తర్వాత వాళ్ళు వేరే ప్లేస్కి వెళ్తే మళ్ళీ ఆ ప్లేస్లో వెనుకబడిపోవడం, వారికి ఆహార అభద్రత ఉండడం, ఇలా మనకి చాలా సమస్యలు. తర్వాత పునరావాసం కల్పించి మంచి పునరావాసం కల్పించకపోవడం వల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి అనే ఉద్దేశంతో మనకి ఈ పునరావాసం పునర్నిర్మాణం, ఈ పునరావాసం పునరుపాధి అని మనకి కల్పించడం జరిగింది. నెక్స్ట్ పునరావాసం అంటే ఏంటి? మనకి రీసెటిల్మెంట్. వేరే ప్రాంతాల్లో ఈ ప్రాంతంలో ల్యాండ్ తీసుకున్నారు కదా, వాళ్ళకి అలాంటి అన్ని సౌకర్యాలు ఉండి వేరే ప్రాంతంలో ఇప్పుడు ఉన్న ప్రాంతానికి కొంచెం నియర్ ప్లేస్లో ఉండేలా వారికి వేరే ప్రాంతంలో ఆవాసం ఏర్పాటు చేయడమే మనకి పునరావాసం అని చెప్పవచ్చు. అంటే ఒక ప్లేస్ నుండి ఇంకో ప్లేస్కి స్థానభ్రంశం చెందించడం వీరిని. ఇక్కడ మనకి ఫస్ట్ మన ఇందులో ఎందుకు తీసుకుంటారు, ఈ పునరావాసం కల్పించడంలో మనం ఎలాంటివి తీసుకుంటారంటే వీరి జీవనం దెబ్బతినకుండా ఉండాలి, వీరి ఆచారాలు, వీరి కళలు, వీరి సంస్కృతి ఇవన్నీ దెబ్బతినకుండా ఉండాలి. అంటే మెయిన్గా అడవులు, ఇలా గిరిజన ప్రాంతాల ప్రజలు ఎక్కువ ఇందులో మనకి ఎఫెక్ట్ అవుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్మించారనుకో, ఇప్పుడు ఇచ్చంపల్లి ప్రాజెక్టు, ఇలా ప్రాజెక్టులు నిర్మించడం వల్ల అడవి ప్రాంత ప్రజలు, గిరిజనులు ఎక్కువ ఖాళీ చేయాల్సి వస్తుంది. కాబట్టి వారి ఆచార సాంప్రదాయాలు, వారి జీవన విధానం దెబ్బతినకుండా వారికి పునరావాసం కల్పించాలి అనేసి, నిరుద్యోగం ఉపాధి మళ్ళీ కల్పించాలి, వాళ్ళకి మళ్ళీ పేదరికం అనేది దరి చేయకుండా చూసుకోవాలి అనేసి, ఇవన్నిటిని వారి మీద వారికి వేరే ప్రాంతానికి పంపించినా కూడా వారికి ఒక మంచి అవగాహన కల్పించాలి అనేసి, వారి అందరిలో సామూహిక జీవన విధానం ఏర్పాటు చేయాలనేసి, ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనకి పునరావాసాన్ని నిర్మించడం జ పునరావాసాన్ని కల్పించడం జరుగుతుంది. ఇక్కడ మనకి పునరావాసం కల్పించడంలో వచ్చేసి ఒక ప్రాంత గిరిజనులు అనేది వేరే ప్రాంతానికి పంపిస్తారు కదా, అక్కడ వారికి అనేక సౌకర్యాలు కల్పించాల్సి ఉంటుంది. వారి జీవనోపాధి కోల్పోతారు, అక్కడ జీవనోపాధి తగినట్టు నష్టపరిహారం ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. అంటే కొన్ని రోజులు వాళ్ళు బతకడానికి, వారి పని చూసుకునే వారికి వారికి ఎంతో కొంత ఫండ్స్ ఇవ్వాలనేసి, తర్వాత వారు ఇందులో భాగంగా నష్టాలు వచ్చేసి మనకి ఆస్తులు కోల్పోవడం జరుగుతుంది. సాగునీరు అంటే ఒక దగ్గర మంచి ప్లేస్ ఉంటే తాగునీరు, తాగునీరు ఇవన్నీ ఇక్కడ బాగుండొచ్చు, అదే కొత్త ప్లేస్కి వెళ్తే అక్కడ లేకపోవచ్చు. తర్వాత ఇవన్నీ వారి జీవన విధానంపై మానసిక శారీరకంగా వారు ఎంతో కొంత దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం అనేది మంచి పునరావాసం కల్పించాలి అనేసి మనకి ఇందులో పేర్కోవడం జరుగుతుంది మెయిన్గా. నెక్స్ట్ మనకి పునరుపాధి అంటే ఏంటి? ఇక్కడ ఖాళీ చేశారు, మళ్ళీ వారు వేరే ప్రాంతంలోకి వెళ్తారు, అక్కడ వెంటనే అన్ని సౌకర్యాలు ఉండవు కదా. అప్పటి వరకు వారు ఏర్పాటు చేసుకునే వారికి వారికి మంచినీరు, త్రాగునీరు, పారిశుద్ధ్యం, విద్య, వైద్యం, రవాణా, ఇలా వారు బ్రతకడానికి కావలసిన అన్ని సదుపాయాలు కల్పించడమే రీహాబిటేషన్ అని చెప్పవచ్చు. అంటే మెయిన్గా ఇక్కడ స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకి యాభై సంవత్సరాల్లో నలభై శాతం గిరిజనులు దీనిలో ఎఫెక్ట్ కావడం జరుగుతుంది. అంటే అడవి ప్రాంతాల ప్రజలు ఎక్కువ ఖాళీ చేసి వేరే ప్రాంతాలకు పోవడం, వారు ఇంకా అనేక విధాలుగా నష్టపోవడం. అంటే నష్టపోవడం అంటే ఒక దగ్గర అలవాటు పడి ఉంటారు, మళ్ళీ నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళి అక్కడ సర్దుకోవడానికి కొంచెం టైం పడుతుంది. వారికి నచ్చిన వాళ్ళ ఆస్తులు కోల్పోవడం జరుగుతుంది, జీవనోపాధి కోల్పోవడం జరుగుతుంది. ఇవన్నీ గిరిజనులు ఎఫెక్ట్ అవుతున్నారు. తర్వాత మనకి మెయిన్గా ఫస్ట్ నైన్టీన్ ఎయిటీలో వచ్చేసి మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, కర్ణాటక ఈ ప్రాంత ప్రజలు ఎక్కువ నైన్టీన్ ఎయిటీలో మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, కర్ణాటక ఈ ప్రాంత ప్రజలకి పునరావాసం కల్పించాల్సిన అవసరం ఏర్పడింది.
ప్రాజెక్టుల నిర్మాణానికి. తర్వాత మనకి నైన్టీన్ నైంటీలో వచ్చేసి ఒడిస్సా, రాజస్థాన్ ఈ ప్రాంతాల్లో నీటిపారుదల ప్రాజెక్టులు నిర్మించేటప్పుడు మనకి నైన్టీన్ నైంటీ త్రీలో వచ్చేసి ఎన్టీపీసీ నిర్మాణంలో భాగంగా కూడా భూసేకరణ చేయడం జరిగింది. తర్వాత మనకి నైన్టీన్ నైంటీ ఫోర్లో కోల్ ఇండియా లిమిటెడ్ దీనికోసం కూడా భూసేకరణ చే జరపాల్సి వచ్చింది. తర్వాత మనకి రెండు వేల ఆరులో జాతీయ జల విద్యుత్ సంస్థ ఏర్పాటు చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి ఈ భూసేకరణ విధానం గురించి కేంద్ర గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ మనకి నైన్టీన్ నైంటీ ఫోర్లో పునర్నివాస పునరావాస విధానాన్ని ప్రవేశపెట్టడం జరుగుతుంది. సో ఈ విధానం మనకి నైన్టీన్ నైంటీ ఎయిట్లో కొన్ని సవరణలతో మళ్ళీ సవరణలు చేయడం జరుగుతుంది. అసలు ఇక్కడ మనకి వీరికి ఎలాంటి నష్టపరిహారం చెల్లించాలి అనేది ఇక్కడ మనకి ఇందులో పేర్కొనడం జరుగుతుంది. ఫస్ట్ వచ్చేసి మనకి వాళ్ళు ఖాళీ చేస్తారు కదా, ఖాళీ చేసిన ఫస్ట్ ఇయర్ వారికి డైరెక్ట్ ఉపాధి ఉండదు కాబట్టి వారికి ముప్పై ఆరు వేల జీవన భృతి చెల్లించాలి అనేసి మనకి ఇందులో పునరావాస విధానంలో పేర్కొనడం జరిగింది. తర్వాత కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించాలి లేదా వారికి ఐదు లక్షలు జీవన భృతి అంటే జీవించడానికి కొన్ని రోజులకు సరిపడేలా ఐదు లక్షలు అయినా ఇరవై నాలుగు వేల చొప్పున ఇక్కడ ఇరవై సంవత్సరాలు చెల్లించాలి అనేసి ఇందులో పేర్కొనడం జరిగింది. తర్వాత మనకి ప్రభావిత కుటుంబం ఉంటుంది కదా, వారికి నష్టపరిహారంగా యాభై వేలు చెల్లించాలి అనేసి పునరా పునరావృత్తి అంటే జీ ఉపాధి వృత్తిగా వీరికి చెల్లించాలి అనేసి. తర్వాత ఇల్లు కోల్పోయిన వారు ఉంటారు, వారికి యాభై చదరపు గజాల్లో ఇల్లు నిర్మించాలనేసి. తర్వాత మనకి ఎకర్స్ల భూమిని వీరికి కల్పించాలి అండ్ యాభై వేలు అదనంగా సహాయం అందించాలనేసి మనకి ఇందులో పేర్కొనడం జరుగుతుంది. ఈ భూసేకరణ చట్టం ఇవన్నీ మనకి రెండు వేల పదమూడు చట్టం ప్రకారం ఒక భూమిని సేకరిస్తే మనకి పునరావాసి కల్పిస్తూ ఇవన్నీ వసతులు వీరికి కల్పించాలి అనేసి మనకి ఇందులో పేర్కొనడం జరుగుతుంది. ఇక్కడ పునరావాసంలో భాగంగా వీరికి గరిష్టంగా ఎనిమిది లక్షల ముప్పై ఆరు వేల రూపాయలు వారికి ఇవ్వాలి, కనిష్టంగా అయితే ఆరు లక్షల ముప్పై ఆరు వేలు చెల్లించాలి అనేసి మనకి ఈ రెండు వేల పదమూడు చట్ట ప్రకారం ఇవన్నీ మనకి రక్షణలుగా వీటికి కల్పించడం జరిగింది. మనకి ఈ భూసేకరణలో భాగంగా కొన్ని కేసులు, కమిటీలు ఉండడం జరుగుతుంది. అంటే భూసేకరణ చేశాక వారికి పునరావాసం కల్పించాలి అనేసి కొన్ని కేసెస్ రావడం జరుగుతుంది. అందులో చూస్తే మనం Olga Tellis versus Bombay Municipal Corporation nineteen eighty ఫైవ్లో ఈ కేసు వేయడం జరుగుతుంది. ఆ టైంలో మురికివాడలు, రోడ్డు ప్రక్కన నివసించేవారు వారి హక్కుల కోసం మనకి అంటే పునరావాసం కల్పించిన తర్వాతనే ఈ ప్రాంతం నుండి ఖాళీ చేయమనాలనేసి ఈ కేసు వేయడం జరుగుతుంది. మనకి నార్మల్గా జీవించే హక్కు ఉంటుంది కదా ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం అనేసి వీళ్ళు కేసు వేయడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి మనకి Godavarman versus Union of India case, ఇది మనకి నైన్టీన్ నైంటీ సిక్స్లో డిసెంబర్ ట్వెల్వ్న వేయడం జరుగుతుంది. అంటే ఆ టైంలో ఈ ఫారెస్ట్రేషన్లో భాగంగా మనకి మైనింగ్, క్వారీయింగ్ లాంటివి నిషేధించాలని తీర్పునియ్యడం జరుగుతుంది. సో దానిలో భాగంగా మనకి ఈ కేసు వేయడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి మనకి Samata versus state of Andhra Pradesh case, ఇది నైన్టీన్ నైంటీ సెవెన్లో వేయడం జరుగుతుంది. మొట్టమొదట ఫస్ట్ మనకి రిజర్వ్ ఫారెస్ట్లో మైనింగ్ని నిషేధిస్తూ ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఒకవేళ మైనింగ్ తప్పనిసరి చేయాలి అని ఉంటే వారికి కొంత నిధులతో ఇరవై శాతం నిధులను ఏర్పాటు చేసి తర్వాత భూసేకరణ చేయాలి అనేసి మనకి ఈ కేసులో తెలపడం జరిగింది. దీనికోసం మనకి ఈ భూసేకరణ కోసం మూర్ కమిటీ అని నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మనకి నర్మదా నదిపై నిర్మించిన సర్దార్ సరోవర్ ప్రాజెక్టు కోసం మనకి ఈ మూర్ కమిటీని నియమించడం జరిగింది. తర్వాత ఇందులో భాగంగా మనకి ఆనంద్ ముల్లా కమిటీ, ఆనంద్ ముల్లా కమిటీ వచ్చేసి మనకి నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మనకి ఎయిటీన్ నైంటీ ఫోర్ చట్టం ఉంది కదా, ఈ చట్టానికి సూచనలు చేస్తూ ఇరవై మంది సభ్యులతో మనకి ఆనంద్ నారాయణ్ ముల్లా అనే వ్యక్తి ఆధ్వర్యంలో ఈ కమిటీని వేయడం జరుగుతుంది. పద్దెనిమిది వందల తొంభై నాలుగు చట్టానికి సూచనలు చేయాలనేసి. తర్వాత మనకి టిఎస్ఆర్ సుబ్రహ్మణ్యం కమిటీ రెండు వేల పద్నాలుగులో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది మనకి ఈ పర్యావరణం, అడవులు, వాతావరణం ఈ వీటి గురించి మనకి ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత మనకి రెండు వేల ఇరవై నాలుగులో సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ వ్యక్తుల దగ్గర ఆస్తిని తీసుకుంటే, ఒకవేళ ఆస్తిని తీసుకున్న వారికి తగిన రక్షణ కల్పించాలి అనేసి, ఒకవేళ వారిని హడావిడిగా పునరావాసం కల్పించకుండా ఖాళీ చేయకూడదని ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం ఓవరాల్గా మనకి భూసేకరణ, పునరావాసం, పునర్నిర్మాణం చూస్తే ఇక్కడ మనం చదవాల్సింది మనకి కొన్ని చట్టాలు ఉన్నాయి కదా. ఎయిటీన్ ట్వంటీ ఫోర్ చట్టం నుండి స్టార్ట్ చేస్తే మనం టూ థౌజండ్ థర్టీన్ చట్టం వరకు టోటల్గా చదవాలి. సో ఇందులో భాగంగా మనకి ఎయిటీన్ నైంటీ ఫోర్ చట్టం, టూ థౌజండ్ థర్టీన్ థర్టీన్ చట్టం అనేవి ఇవి రెండు ఇంపార్టెంట్. సో పునరావాసంలో భాగంగా మనకి కల్పించిన సదుపాయాలు ఇవి, ఎంత నష్టపరిహారం ఇచ్చారు, ఎవరికి ఎంత ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ఇయర్ వచ్చేసి ముప్పై ఆరు వేలు జీవన భృతి, తర్వాత ఐదు లక్షల పరిహారం లేదా ఇరవై నాలుగు వేలు ఇరవై సంవత్సరాల వరకు చెల్లించాలి అనేసి. తర్వాత మనకి వీరి అభిప్రాయాలు మనకి ఎయిటీ పర్సెంట్ పీపీటీ అంటే పబ్లిక్ ప్రైవేట్ ప్రాపర్టీకి సంబంధించి ఎయిటీ పర్సెంట్ అభిప్రాయ సేకరణ సేకరించాలని, అదే డెబ్బై శాతం అంగీకారం ప్రైవేట్ ప్రాపర్టీస్కి ఉండాలనేసి మనకి ఇందులో భాగంగా ఇవి మనం గుర్తుపెట్టుకోవాల్సినవి. సో ఓవరాల్గా అర్థం చేసుకొని చదివితే ఈ టాపిక్ అనేది ఈజీగా ఉంటుంది. సో జనరల్గా అర్థం చేసుకునేది చాలా ఉంటుంది. ఇక్కడ కమిటీలో ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనకి Olga Tellis nineteen eighty five case, Godavarman case వచ్చేసి nineteen ninety six case, Samata case వచ్చేసి మనకి nineteen ninety seven case, Moore committee nineteen ninety five, ఇది మనకి సర్దార్ సరోవర్ ప్రాజెక్టు టైంలో.
ఆనంద్ ముల్లా కమిటీ వచ్చేసి మనకి nineteen sixty seven eighteen ninety four చట్టం ప్రకారం దీన్ని నిర్మించడం జరుగుతుంది. ఆ చట్టానికి సూచనలు చేయాలనేసి మనకి తర్వాత మనకి టిఎస్ఆర్ సుబ్రహ్మణ్యం కమిటీ రెండు వేల పద్నాలుగు. ఇది మనకి ఓవరాల్గా భూసేకరణ, పునరావాసం, పునర్నిర్మాణం అనే టాపిక్ గురించి క్విక్ రివిజన్ అండి. అర్థం చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అండ్ నాకు రివిజన్ అవుతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను.